నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు మాట్లాడిన మాటల్లో మరి ఏం తప్పు దొరికిందో నాకైతే ఈ రోజుకి కూడా అర్థం కావట్లేదు. Prakash Raj గారు రియాక్ట్ అవడానికి కమ్యూనల్ వైలెన్స్ ఆల్రెడీ దేశంలో ఉంది, సో లడ్డు ఇష్యూ ఇంత చేయడం అవసరం అన్నట్లు ఏదో మాట్లాడినారన్నమాట. దానికి సంబంధించి నేను వీడియో కూడా చేసినాను. ఇక ఇప్పుడు ఈయన బాధ ఏంటంటే, నిన్న వీడియో పెట్టినాడు pawan kalyan గారి మాట్లాడిన సందర్భంలో వీడియో పోస్ట్ చేసి, నేను అబ్రాడ్లో ఉన్నాను, షూటింగ్లో ఉన్నాను, ఇండియా వచ్చిన తర్వాత మీరు మాట్లాడిన ప్రతి మాటకి కూడా సమాధానం ఇస్తానని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మరి ఇండియా వచ్చేసినాడు, అబ్రాడ్ నుంచి షూటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చినాడు లేదో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి మరోసారి రెస్పాండ్ అయినాడు అనమాట. అదేంటంటే కార్తీ విషయంలో చేయని తప్పుకి సారీ చెప్పించుకోవడంలో ఆనందం ఏంటో అని చెప్పేసి Prakash Raj ట్వీట్ చేయడం అయితే జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, కార్తీ గారు తెలిసిందే కదా, లడ్డు అంశం ఏదైతే ఉందో ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కార్తీ కొంచెం కామిక్ వేలో రెస్పాండ్ అయిన నేపథ్యంలో కార్తీ pawan kalyan గారు రియాక్ట్ అయిన తర్వాత కార్తీ గారు క్షమాపణ చెప్పడం, అపాలజీ చెప్పడం జరిగింది. సో తను సరే, తను తప్పు లేకపోయినప్పటికీ కూడా నిజం చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు దీనికోసం అని చెప్పేసి చేయని తప్పుకి సారీ చెప్పించుకోవడం ఆనందం ఏంటో ప్రకాష్ అని చెప్పేసి Prakash Raj ట్వీట్ చేసినాడు. నేను ఇక్కడ ఒక విషయం అయితే చెప్తా, అన్న Pawan Kalyanకి బాధ లేదు, సారీ చెప్పినటువంటి అపాలజీ చెప్పినటువంటి కార్తీకి బాధ లేదు. అదేవిధంగా ఆ తర్వాత pawan kalyan గారు కార్తీ గారిని ఉద్దేశించి, జ్యోతిక గారిని ఉద్దేశించి, అదేవిధంగా సూర్య గారికి సంబంధించి వచ్చే సినిమాకి సంబంధించి అప్డేట్ అంటే తన సినిమాని కూడా ప్రమోట్ చేయనటువంటి pawan kalyan వాళ్ళ సినిమాకి అభినందనలు చెప్పిన నేపథ్యంలో వాళ్ళు ఎవరికీ నొప్పి లేదు, ఆ మూవీ టీంకి నొప్పి లేదు, కార్తీ గారికి బాధ లేదు, సూర్య గారికి బాధ లేదు, జ్యోతిక గారికి లేనటువంటి బాధ Prakash Raj గారికి వచ్చేసింది అనమాట. Prakash Raj గారికి బాధ వచ్చింది. ఇప్పుడు ఏమంటే చేయని తప్పుకు సారీ చెప్పించుకోవడం ఆనందం ఏంటని చెప్పేసి Prakash Raj అయితే ట్వీట్ చేసినాడు అనమాట. సో ఇది పరిస్థితి. అంటే దీన్ని ఏ విధంగా చూడాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇదే Prakash Raj గురించి pawan kalyan గారు మాట్లాడినారు. సో సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి ఎవ్వరు కూడా రియాక్ట్ అవ్వాల, ఈ Prakash Rajకి సపోర్ట్గా ఒక్కళ్ళు కూడా రావాలి. సరే, ఏదైనా ఇతర పార్టీల దగ్గర నుంచి వస్తారయ్యా అంటే Prakash Rajకి సంబంధించి పెద్దగా ఎక్కడా కూడా సపోర్ట్ వచ్చిన దాఖలాలు అయితే కనిపించలేదు నాకు. Prakash Raj గారికి వచ్చిన దాఖలాలు అయితే కనిపించలేదు. ఎస్, కార్తీక్ రాలేదంటే వచ్చింది, కార్తీక్కి తమిళ మీడియా దగ్గర నుంచి వచ్చింది, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి అభిమానుల దగ్గర నుంచి సపోర్ట్ అయితే వచ్చింది. ఎందుకన్నా మీరు సారీ చెప్తారు ఏదన్నా ట్విట్టర్లో కొంత రియాక్షన్ అయితే వచ్చింది. బట్ Prakash Raj విషయంలో అదేం జరగట్లేదు కదా. ఎందుకు జరగట్లేదంటే Prakash Raj బీజేపీకి సపోర్ట్గా ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, సపోర్ట్గా ఉన్నటువంటి వ్యక్తులపై ఆటోమేటిక్గా తన యొక్క వ్యవహార శైలిని అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాడు. pawan kalyan గారి విషయంలో అది చూపించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈయన అబ్రాడ్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెడతారో లేకపోతే ఇంకేదైనా కౌంటర్ ఇస్తారో తెలియదు. మొత్తానికి అప్పుడు కౌంటర్ ఇస్తే కార్తీ ట్వీట్ చేశారంటే ఒక విధంగా ఫీల్ అవుతుండే నేను కూడా, చేయని తప్పుకు సారీ చెప్పించుకున్నాడు pawan kalyan అని చెప్పేసి. మరి Prakash Raj ఎందుకని రియాక్ట్ అయినా నాకైతే ఇప్పటికీ కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సో ఆ చివరాఖరికి ఆ కార్తీ కానీ ఆ సూర్య కానీ Prakash Rajని ఇప్పటివరకు పట్టించుకున్నటువంటి పరిస్థితి అది. మరి దీన్ని ఏ విధంగా చూడాలో కూడా ఆయనకే తెలియాలి.